Welcome to Udayam news. Khammam జిల్లా కూసుమంచి మండలం మండల కేంద్రంలో పురాతన ఘనపేశ్వర శివాలయం అభివృద్ధి పనులకు గాను 3.380 లక్షల రూపాయలను ప్రభుత్వం నుండి మంజూరు చేపించినందుకు అడిగిందే తనువుగా గృహ నిర్మాణ, రెవెన్యూ, సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి మరియు క్యాంపు కార్యాలయ ఇన్ఛార్జ్ తంబూరు దయాకర్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేసిన శివాలయం నూతన దేవాలయ కమిటీ సభ్యులు పూర్తిగా కట్టుబడి ఉంటామని, ఈ శాంక్షన్ చేపించిన నిధులతో గుడిని నూతన అంగులతో నిర్మాణం జరుగుతుందని విలేకరుల సమావేశంలో తెలియపరిచారు.
చేసినటువంటి గ్రామ పెద్దలకి, అలాగే మా కమిటీ చైర్మన్ గారికి, మా కమిటీ సభ్యులకి, మాజీ సర్పంచ్ గారికి, మాజీ ఎంపీటీసీ గారికి, అందరికి కూడా, పత్రికా విలేకరులకి అందరికి కూడా ధన్యవాదాలండి. అలాగే ఈరోజు తెలంగాణ రెవెన్యూ గృహ నిర్మాణం మరియు సమాచార శాఖ మంత్రివర్యులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో మన శివాలయంకి 3,30,50,000 రూపాయలు మంజూరైనందుకు సారికి మా కమిటీ నుంచి, మన కూసుమంచి గ్రామం నుంచి అందరి నుంచి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. అలాగే ఈ యొక్క వర్క్ని కృషి చేసినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి క్యాంపు ఇన్ఛార్జ్ గారు దయాకర్ రెడ్డి గారికి, క్యాంపు కార్యాలయం ఇన్ఛార్జ్ గారు శ్రీనివాసరెడ్డి గారికి, రాఘవరావు గారికి, గ్రామ పెద్దలు అలాగే మోహన్ గారికి, ఉపేంద్ర గారికి, దామోదర్ రెడ్డి గారికి, బాది ఉపేంద్ర గారికి, సీను గారికి, ప్రతి ఒక్కరికి, అలాగే మండల నాయకుడైనటువంటి జొన్నలగడ్డ రవి గారికి, ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. ఇలాంటి కార్యక్రమం అనేది చాలా డెవలప్ కావడం అనేది చాలా విశేషం అండి. నేను అయితే అనుకున్నా కానీ ఇంత త్వరగా అయితే అనేది నేను అనుకోలేదండి. కానీ ఈ కార్యక్రమం ఇంత త్వరగా చేసినందుకు శ్రీనివాసరెడ్డి గారికి మా దేవాలయం నుంచి కూడా. ఈ రోజు వచ్చేసి జీవో అండి, నిన్న విడుదలైందండి. దీనికి సంబంధించి చేసేసి కన్స్ట్రక్షన్ ఆఫ్ కళ్యాణ మండపం అండి, 26 లక్షలు అండి. కళ్యాణ మండపం అన్న కావచ్చు అండి, లేకపోతే కాలక్షేప మండపం అన్న కావచ్చు అండి. మన స్వాములకు కానీ ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్ చేసుకోవడానికి 26 లక్షల రూపాయలు పెట్టి శాంక్షన్ అయిందండి. అలాగే పాకశాల, మనకి ఇప్పుడు అయ్యగారు కానీ ఏదైనా వంటలు చేసుకోవడానికి దేవునికి ప్రసాదం పెట్టడానికి ఇబ్బంది అవుతుందండి. పాకశాల వంటగది లాంటిది మనం ఏర్పాటు చేసుకున్నామండి. దానికి కూడా మనం ఏర్పాటు చేసుకున్నాక దానికి 8,50,000 రూపాయలు శాంక్షన్ అయినాయి. అలాగే construction of office room and store room, మనకి ఏమన్నా ఇక్కడ శివరాత్రి తప్ప మిగతా టైంలో ఏమైనా స్టోర్ రూమ్ లాంటివి చేసుకోవడానికి ఆఫీస్ రూమ్ ఉండటానికి కూడా కావాలని చెప్పేసి అడిగితే 15,50,000 రూపాయలు శాంక్షన్ అయింది. అలాగే ఈ టెంపుల్ ఊరికి చివరిన ఉండటం వల్ల దేవాలయం కావాలి అని చెప్పి, కాకతీయ దేవాలయం కాబట్టి కాకతీయ తోరణం లాంటిది ఒకటి కావాలని చెప్పి అడిగితే దీన్ని కూడా ప్లాన్ చేయమని చెప్పారు. దీనికి కూడా అండి 14,50,000 రూపాయలు బట్టి మన ఊళ్ళో స్టార్టింగ్లో ఉన్న స్కూల్కి ఆపోజిట్ ఉంది, అక్కడ కూడా కాకతీయ ఆర్చ్ లాంటిది అంటే పెద్దది వస్తుంది. అలాగే అండి ప్రాకారం వాళ్ళు అంటే దేవస్థానానికి ఎదురుగా ఉన్నటువంటి ప్రాకారం వాళ్ళు అంటే అండి దేవుడికి పహరీ కూడా వస్తుంది, దానిపైన గోపురాలాగా వస్తుంది ప్రాకారం వల్ల. దానికి కూడా అండి 141 లక్షల రూపాయలు పెట్టి శాంక్షన్ చేశారండి.
కన్స్ట్రక్షన్ ఆఫ్ సుపద మండపం. సుపద మండపం అంటే నాకు తెలిసి అయితే మన జిల్లాలో కూడా ఎక్కడా లేదు. నేను చూసింది అయితే కాళేశ్వరం టెంపుల్లో ఒక్కడు చూశాను. అదే అసిస్టెంట్ సర్పంచ్ గారు మనం వచ్చినప్పుడు అది ఇక్కడ చూస్తే బాగుంటుందని చెప్పారు. దాన్ని ప్లాన్ చేయించినామండి. కాళేశ్వరంలో కూడా 4 పిల్లర్స్ తోటి ఉంది. మన కాడ వచ్చేసి సుమారుగా 15 పిల్లర్స్ తోటి వస్తుందండి. దానికి 125 లక్షలండి. ఈ మొత్తం కలిపి 3,30,50,000 అండి. ఇవన్నీ శాంక్షన్ చేసినట్టుగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, గ్రామ ప్రజలకి, కార్యకర్తలకి అందరూ కూడా మా దేవస్థానం నుంచి కూడా ధన్యవాదాలు.
అక్కడ ఇద్దాంలే.
రానండి.
చెప్తాం ఒకటి ఒకటి అయితే ఇక.